హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు అందరూ స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోయారండి. మా పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఈరోజు కొంచెం గోబీ పువ్వు అదేసి కూర చేస్తున్నా. గోబీ పువ్వుని ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళలో వేసేసాను. అలాగే ఆలుగడ్డ ఉడకబెట్టేసాను. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇది అవుతూ ఉంటుంది. అలాగే గిన్నెలన్నీ తోమేసానండి. పిల్లోళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక మొత్తం గిన్నెలన్నీ తోమేశాను. అలాగే ఈరోజు masala Khichdi చేస్తున్నా. దానికి కావాల్సినవి ఒక పెద్ద టమాటా, ఒకటి ఆలుగడ్డ, ఒక క్యారెట్, కొంచెం అల్లం ముక్క, నాలుగేమో ఎల్లిపాయ రెబ్బలు, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలు. అలాగే మీ దగ్గర ఉన్న కూరగాయలు ఏమైనా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం మొక్కజొన్న గింజలు ఉన్నాయి, అవి వేస్తున్నా నేను. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. నా దగ్గర ఒకటి క్యాప్సికం ఉందండి, ఆడ కడిగి పెట్టాను, అది కూడా తీసుకొచ్చి వీటన్నిటిని మొత్తం ముక్కలుగా కట్ చేసుకుందాం. ముక్కలని ఇలా కట్ చేసి పెట్టేశానండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఇంకా టమాటా, క్యారెట్, ఆలుగడ్డ. ఇది కూడా అయిపోతుంది కూర. గోబీ పూలో ఒక ఆలుగడ్డ వేసి ఇలా వేసి టమాటా వేసి చేస్తున్నానండి. ఇంకా ఉంది, అది అయిపోవాలి. ఈరోజు మా పిల్లోళ్ళ స్కూల్కి ఆలుగడ్డ వేసి బాక్స్ చేశానండి. ఆలుగడ్డ ఎప్పుడు చేసేదే కదా, అందుకే చూపించలేదు. ఆలుగడ్డ చేసి బాక్స్ కట్టేశాను. తెచ్చి వాటర్ మిలన్ తెచ్చాను నిన్న. అలాగే పైనాపిల్ రెండు గ్యాప్ రెండు ఏమో దానిమ్మకాయలు. అలాగే ఇదేమో కివీ ఫ్రూట్ అండి. కివీ ఫ్రూట్ అసలు ఎంత పచ్చిగా ఉంటుందో, మామిడికాయ కన్నా అంత పుల్లగా ఉంటుంది. అందుకే దాన్ని కాగితంలో వేసి చుట్టి కొంచెం మగ్గుతుందని. ఇప్పుడు కిచిడి చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ గిన్నె పెట్టానండి. బియ్యమును పప్పు ముందే నానేసానండి, ఒక గంట ముందే నానేసాను. కొంచెం ఏమో ఎర్రపప్పు వేసా, కొంచెం కందిపప్పు వేసాను. ఒక గంట అవుతుంది వీటిని నానబెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాను కదా, కంచుడు పెట్టుకున్నాను, అది కుక్కర్ పెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను నెయ్యి వేస్తున్నా. నా వరకే కదా, అందుకే నెయ్యి వేస్తున్నా. మా పిల్లల్ని కూడా అడిగానండి, కొంచెం ఎప్పుడన్నా స్వీట్లో నెయ్యి వేస్తా తినండి అని. చూద్దాం సరే ఏమన్నారు, అందుకే ఇప్పుడు నెయ్యి వాడుతున్నా అనమాట. ఇప్పుడు నెయ్యి హీట్ అవ్వాలి.
నెయ్యి వేడయ్యాక ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నా. మీకు కావాలంటే షాజీరా కూడా వేసుకోవచ్చు. జీలకర్ర హీట్ అయ్యాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం వేగాక నేను అల్లమను ఎల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం మొక్కజొన్న గింజలు, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ప్లీజ్ అండి, నా వీడియో చూడండి అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు నా వీడియో ఇంకొంతమంది చూస్తారు, నాకు కొంచెం రీచ్ వస్తుందండి. ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. టమాటా కొంచెం మెత్తగా అవ్వాలి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా. కందిపప్పు ఎర్రపప్పు కలిపి ఒక గ్లాస్ తీసుకున్నానండి సమానంగా. టమాటా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి క్యారెట్, అలాగే క్యాప్సికము, ఆలుగడ్డ వేస్తున్నా. ఏ కూరగాయలన్నీ వేసుకోవచ్చు అండి. మీ ఇంట్లో ఏం కూరగాయలు ఉన్నాయో, మీరు ఏమేం కూరగాయలు తింటారో అవన్నీ వేసుకోవచ్చు. కిచిడి చాలా హెల్దీ అండి. అన్ని కూరగాయలు ఉంటాయి, అలాగే పప్పులు ఉంటాయి, బియ్యం ఉంటాయి, నెయ్యి, మసాలాలు అన్నీ ఉంటాయి కదా. చాలా హెల్దీ అన్నమాట కిచిడి. మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అవి మగ్గటానికి ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే కూరగాయ ముక్కలన్నీ మగ్గుతాయండి మంచిగా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా గరం మసాలా వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, ఎంత కారం కావాలో అలాగా. అలాగే ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యమను పప్పు వేసేస్తున్నా. కొంచెం ఈ ముక్కల్లో కలిపేద్దాం దీన్ని. రెండు నిమిషాలు ఉంచుదాం. కలిసింది కదా. ఇప్పుడు బియ్యం ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేస్తున్నానండి. అలాగే పప్పులు ఉడకాలి కదా, ఆ పప్పులకి కలిపి రెండు గ్లాసులు, మొత్తం నాలుగు గ్లాసులు వేస్తున్నా నేను. కిచిడి అనేది కొంచెం లూజ్గానే ఉండాలండి. మూత తీసి చూద్దాం. సరే, ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి దగ్గర ఎలాగా. మీకు విజిల్ వేయటం వస్తే విజిల్ వేసుకోండి, అప్పుడు నాకు విజిల్ వేసడం రాదండి, అందుకనే ఇట్లనే. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు. అది అయిపోలోపు మిగిలిన గిన్నెలు కూడా తోమేశానండి మొత్తం. ఈరోజు పని ఏం కాలేదండి, ఎక్కడ పని అక్కడే ఉంది. కొంచెం ఒంట్లో బాగాలేదు అండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసానండి, సగం వేసాను, ఇంకా సగం ఉన్నాయి చూసారా, ఇంకా బుట్ట నిండా అలాగే ఉన్నాయి. వాషింగ్ మిషన్లో సగం బట్టలు వేసాను, అవి అయిపోవాలి. ఇంకా రేపు ఫ్రైడే కదండి, అందుకనే ఇల్లు తుడవాలి. ఇంకా టైం వచ్చేసి ఎంత అయ్యిందండి చూసారా, పది నలభై అయ్యింది.
ఇలా ఈరోజు టిఫిన్ కూడా వేయలేదండి, అందుకనే కిచిడి చేస్తున్నాను. టిఫిన్కి అలాగే లంచ్కి కూడా నాకు పనికి వస్తుంది కదా అని కిచిడి చేస్తున్నా. చూడండి, ఇంకా పది నిమిషాలు ఉంటే అయిపోతుంది. చూద్దాం ఇప్పుడు మూత తీసి అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆపేస్తున్నా. ప్లేట్లో వేస్తా ఇప్పుడు. అయితే అయిపోయింది healthy and tasty khichdi ready అండి. ఎల్టిగే నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వంట ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సరే, చాలా మంచిది కిచిడి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. క్యారెట్లు అన్నీ ఉంటాయి కదా, కూరగాయ ముక్కలు కూడా, పప్పులు అన్నీ చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంతమంది నిమ్మకాయ కూడా పిండుకుంటారు, నేను కూడా ఇది పెట్టేసాను అనమాట. వేడివేడిగా కిచిడి రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూపిస్తాను. చాలా బాగుందండి. ఓకేనండి, మరో వీడియోతో మళ్ళీ కలుస్తా ఉంటా ఫ్రెండ్స్. బాయ్.